అట్టహాసంగా జరపాల్సిన సింగరేణి డే వేడుకలను తూతూ మంత్రంగా చేయాలనుకోవడాన్ని నిరసిస్తూ సింగరేణి డే వేడుకలను బహిష్కరిస్తున్నామని AITUC ఆర్జీ వన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ తెలిపారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సింగరేణి యాజమాన్యం సింగరేణి డే వేడుకలను సింగరేణి స్టేడియం గ్రౌండ్లో అట్టహాసంగా నిర్వహిస్తూ వస్తోందని, కానీ ఈసారి కొందరు అధికారుల ఒత్తిడితో ఎలాంటి హంగులు లేకుండా కేవలం జీఎం కార్యాలయాలకే పరిమితం చేయడం జరిగిందని తెలిపారు. సింగరేణి సొమ్మును ప్రభుత్వ కార్యకలాపాలకు ఖర్చు చేయడానికి డబ్బులున్నాయి గాని సింగరేణి సంస్థ ఆవిర్భావ వేడుకలను కార్మికులు సంతోషంగా నిర్వహించడానికి మాత్రం యాజమాన్యం వద్ద డబ్బులు లేకుండా పోయాయా అని ప్రశ్నించారు. ఇంతకు ముందు కార్మికులకు ఆటల పోటీలను నిర్వహించడం జరిగిందని, ఈసారి ఎలాంటి ఆటలు వేడుకలు లేకుండా చేయడాన్ని AITUC పక్షాన బహిష్కరిస్తున్నామని, కార్మిక వర్గం కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి వేడుకలను బహిష్కరించాలని పిలుపునిచ్చారు.
సింగరేణిలో సింగరేణి దినోత్సవాలను ఇవాళ కుదించబడుతూ సింగరేణి యాజమాన్యం ఒక సర్క్యులర్ను విడుదల చేయడం జరిగింది. దీన్ని కార్మిక వర్గం అంతా వ్యతిరేకిస్తుంది. గుర్తింపు సంఘంగా మేము కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ సింగరేణిలో ఆవిర్భావ దినోత్సవం గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి సింగరేణి వ్యాప్తంగా ఘనంగా జరుపుకునే వేడుక ఇది. సింగరేణి కార్మికులు, కార్మిక కుటుంబాలు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకొని ఈ సింగరేణి కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే సింగరేణి పండుగ. ఈ పండుగను, ఈ పండుగ వాతావరణాన్ని ఇలా యాజమాన్యం, కొంతమంది అధికారులు ఈ సింగరేణి యాజమాన్యం దీన్ని సింగరేణి కార్మికులకు చేయకుండా భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఆ అధికారుల తీరును ఇవాళ మేము ఏఐటీసీగా నిరసిస్తున్నాం, గుర్తింపు సంఘంగా వ్యతిరేకిస్తున్నాం. సింగరేణి డే ఉత్సవాలు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ట్రబ్బు ఫిల్లింగ్ చేసేది, కబడ్డీ పోటీలు చేసేది, తగ్గా ఫార్ పెట్టేది, సింగరేణి స్టేడియంలో వాళ్ళందరికీ బహుమతి ఇచ్చేది, ఉత్తమ కార్మికులు ఎంపిక చేసి బహుమతులు కూడా ఇచ్చేది. ఇవాళ సింగరేణిలో ఆ అవి ఒక్కొక్కటిగా తగ్గిస్తున్నారు. ఇవాళ సింగరేణి మైన్ల మీద కబడ్డీ కానీ తగ్గా ఫార్ కానీ సింగరేణి చేయడం లేదు, దాన్ని కుదించారు. తర్వాత సింగరేణి డేను స్టేడియం వరకే పరిమితం చేశారు. ఇవాళ ఆ స్టేడియంలో జరగాల్సిన ఉత్సవాలను కూడా రద్దు చేసి కేవలం జిఎం ఆఫీసుల వరకే చేస్తూ ఉన్నారు. ఇలా గవర్నమెంట్కు అప్పనంగా దారాదత్తం చేస్తున్న ఇవాళ డబ్బును అధికంగా అధిక మొత్తంలో చెల్లిస్తూ ఉన్నారు. కానీ సింగరేణి డే ఉత్సవానికి పెట్టడానికి మీకు ఏంటిది అసలు? ఇది అధికారులు చేసిందా మరి లేకుంటే ఏంటి దీన్ని మతలబేందో మాకు అర్థం కాకుంటున్నది. గుర్తింపు సంఘంగా మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇదివరకు మా జనరల్ సెక్రటరీ గారు, అధ్యక్షుల వారు లెటర్లు రాశారు. అయినా కానీ దీని మీద సింగరేణి యాజమాన్యం స్పందన లేదు. వెంటనే స్పందించి యథావిధిగా సింగరేణి డేను జరపాలి. లేకుంటే ఇరవై మూడవ తారీఖు నాడు జరిగే సింగరేణి ఉత్సవాలను బహిష్కరిస్తున్నాం. దానికి కార్మిక వర్గమంతా దీన్ని వ్యతిరేకించాలి, నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేయాలి. ఇలా సింగరేణి సొమ్మును ఏది మొన్న మెర్సీ అత్తే పది కోట్ల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్లకు రెనోవేషన్ పేరు మీద వందల కోట్ల వందల కోట్ల రూపాయలను కేటాయిస్తున్నారు. అదేవిధంగా స్కాలర్షిప్ల పేరు మీద అనేక కోట్లను ఇస్తూ ఉన్నారు. ఇలా సింగరేణి సింగరేణి కార్మికులు రక్తాన్ని చిందించి, చెమటను ఓడ్చి సంపాదిస్తూ ఉంటే ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు సింగరేణి డబ్బును మాత్రం ఖర్చు పెడతారు. ఇలా సింగరేణి డేని జరపడానికి మాత్రం సింగరేణి యాజమాన్యానికి ఇది సహించడం లేదు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కార్మిక వర్గం అంతా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నది. దీన్ని వెంటనే యాజమాన్యం స్పందించి యథావిధిగా సింగరేణి డేను జరపాలని ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం.